కల్కత్తాలోని ఆర్జీకేఆర్ వైద్యశాలలో జూనియర్ వైద్యురాలిపై జరిగిన అత్యాచార ఘటనను నిరసిస్తూ గత వారం రోజులుగా tirupati రుయా ఆసుపత్రిలో జూనియర్ డాక్టర్లు న్యాయం కోసం నిరసన చేపట్టారు. ఈ కార్యక్రమానికి చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని సతీమణి పులివర్తి సుధారెడ్డి ఆసుపత్రి ఆవరణలో నిరసన చేపడుతున్న జూనియర్ డాక్టర్లకు సంఘీభావం తెలియజేశారు. జరిగిన సంఘటన చాలా దారుణమైందని, ఇలాంటివి పునరావృతం కాకుండా గట్టి చర్యలు చేపట్టాలని, తప్పు చేసిన వారికి శిక్ష పడేలా చట్టంలో మార్పులు తేవాలని ఈ సందర్భంగా ఆమె డిమాండ్ చేశారు. వైద్య విద్యార్థులను ఉద్దేశించి ఆమె మాట్లాడుతూ మొదట చట్టాలు మారాలని, అంతవరకు మన జాగ్రత్తల్లో మనం ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలిపారు. మొదటగా జూనియర్ డాక్టర్లకు పని గంటలు కుదించే విధంగా భద్రతా వసతుల గురించి పోరాటాలు చేపట్టాలని తెలిపారు. మొదట తన పరిధిలో ఉన్న రుయా ఆసుపత్రిలో జూనియర్ డాక్టర్లకు కావలసిన మౌలిక వసతులు గుర్తించి వాటిని సూపరింటెండెంట్ రవిప్రభు దృష్టికి తీసుకువెళ్లారు. అందులో ముఖ్యంగా ఆసుపత్రి ఆవరణంలో సీసీ కెమెరాలు, police పెట్రోలింగ్, మహిళా పోలీసులు, ఆసుపత్రి సిబ్బందికి ప్రతి ఒక్కరికి గుర్తింపు కలిగిన స్టిక్కర్లు ఇవ్వాలని, జూనియర్ డాక్టర్లు విశ్రాంతి తీసుకోవడానికి తగిన సదుపాయాలను కల్పించి వారికి ఓ మహిళా police కూడా అందుబాటులో ఉంచాలని పులివర్తి సుధారెడ్డి సూపరింటెండెంట్ను కోరారు. ప్రభుత్వం తరఫున అవసరమైన సహాయ సహకారాలు అందించడానికి ముందుంటామని సూపరింటెండెంట్కు తెలిపారు. పోలీసు శాఖ వారికి సహకారం కూడా అవసరం ఉన్నందున tirupati ఎస్పీ దృష్టికి సమస్యను తీసుకువెళ్లి పరిష్కార దిశగా చర్యలు చేపట్టాలని కోరుతానని అన్నారు.
Each and it's not about the gender at all అమ్మ. అందరూ కూడా దయచేసి, మన సృష్టి అలా ఉంది. ఎవరు ఏమి ఎట్లా జరిగినా end of the day women are the sufferers. మన సృష్టి అలా ఉంది. ఆ body is like that, I can't help. End of the day మన బట్టల పైన, మనలో మన క్యారెక్టర్ పైన సెకండ్స్లో ఏదో చెప్పేస్తారు. ఈజీ టు ఎస్కేప్, అది కాదు. సో దీన్ని మీరు ఎంతవరకు మీరు న్యాయం చేయగలుగుతారని మీ మనసుకు ఎంతవరకు అనిపిస్తుందో you fight for it. But mainly me management పైన please, all the doctors all over the India, please change this. ఈ 36 hours అన్నది మార్చుకొని protect yourself, tell them to safeguard you. ఒక రూమ్ ఒకటి క్రియేట్ చేయమనండి. అదే రూమ్లో వాష్రూమ్ పెట్టమని చెప్పండి. You should not go to the washroom all way long in the nights. ఎవరు ఉండరు హాస్పిటల్స్లో నైట్స్ పోతే, ప్యాసేజెస్లో మీరు అటు ఇటు వెళ్ళినప్పుడు. Fight for it.